ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వాలి సుగ్రీవుల కథ ఇంకొక రీతిగా ఉంది, మరి మళ్ళీ చెప్పుకుందాంలే అది అనుకున్నాం కదా. అది కొంచెం సూక్ష్మంగా అదేమిటో చూద్దాం. కుంజరుడి అన్నదమ్ముల పిల్లల్లో వృక్ష రజసుడు అనేటువంటి వాడుండేవాడు. వాడు అంజనాదేవిని స్వంత చెల్లెలిలాగానే చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. ఆ వృక్ష రజసుడికి ఎగరటం మంచి సరదా ఉండేది. ఈ రోజుల్లో దాన్ని లాంగ్ జంప్, హై జంప్ అంటారు కదా, అటువంటిది. వృక్షరజసుడికి దానిలో మంచి నేర్పు ఉండేది. ఆ సరదాతో ఒకసారి ఒక కొండ మీద నుంచి మరొక కొండ మీదకి దూకుతూ మేరు పర్వతం దాకా వెళ్ళిపోయాడు. మేరు పర్వతం అంటే ఉత్తర ధ్రువం అని చెప్పవచ్చు. అక్కడికి చేరి తీరా చూస్తే ఆ మంచు గుట్టలలో ఎటునుంచి వచ్చాడో ఎటు పోవాలో తెలియలేదు. తానెందుకు ఇక్కడికి వచ్చానో అనిపించింది. తినటానికి ఆహారం లేదు, ఏమీ దొరకలేదు. అక్కడ మంచు కొండలు ఏం దొరుకుతుంది? కొంతకాలం గడిచాక అక్కడి సూర్యోదయ సూర్యాస్తమయాలు కూడా పరిస్థితిని బట్టి అది ఉత్తర ధ్రువ ప్రాంతమని గుర్తించాడు. అంత పెద్దగా ఎగురుకొని వచ్చేదా వీడు? ఎగురుకొని వస్తే దారే తెలీదు, అట్లా ఎగిరేదే. బాగుందండి. ఇక అక్కడి నుంచి దక్షిణంగా బయలుదేరాడు. కొంత దూరం వచ్చేసరికి ప్రయాణంతో అలిసిపోయి ఉండటంతో ఒక మంచి సరస్సు కనిపించేసరికి ఆనందంగా దాంట్లోకి దూకేశాడు. దూకి పైకి లేచేసరికి తాను ఒక చూసారు ఆడకోతిగా మారిపోయి ఉన్నాడు. ఇది గమనించిన వృక్షరజసుడు ఒక్క దూకులో ఒడ్డు మీద పడ్డాడు. చూస్తూ ఉండగానే తన రూపంలోనే గాక స్వభావంలో కూడా ఏవేవో మార్పులు వస్తున్నట్లు వృక్షరజుడికి అర్థమై మరింత దిగులైపోయింది. ఇది ఏంటిది, తక్కువ వచ్చేసింది నాకు, అయ్యో ఒళ్ళంతా ఏంటి ఇట్లా వచ్చేసింది, నా మార్పు విచిత్రంగా ఉంది, ఒక్కచోట కూర్చోవటానికి మనసు రావటంలే, ఒళ్ళంతా గీక్కొని పీక్కొని ఎగరటం అనిపించేసింది.
ఏంటి ఇంత మార్పుగా వస్తున్నది ఇది? అయినా మార్పు ఆగటం లేదు. మెల్లగా తన నడకల్లో, చూపుల్లో ఆడతనం, మనసులో భయము, సిగ్గు, ఇలా వరుసగా మార్పులు వచ్చేశాయి. దీనికి అంతటికీ కారణమైనటువంటి ఆ ప్రదేశం, ఇంద్రుడి ఆధీనంలో ఉన్నటువంటి గంధర్వ విహార ప్రదేశం. ఆ సరస్సు ఒక వింత దేవత సరస్సు. దానిలో మగవాడు ఒకసారి మునిగితే ఆడదానిగా మారతాడు. ఆ ఆడది మరోసారి మునిగితే మళ్ళీ మగవాడుగా మారిపోతాడు. ఆడవాళ్ళకైనా ఎవరికైనా ఇలాగే జరుగుతూ వచ్చింది. ఇదంతా వృక్షసురుడికి తెలియదు. తనలో వచ్చిన మార్పులకు కంగారు పడుతూ ఆడకోతిలాగానే బెదురు చూపులు చూస్తూ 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 ఆ చుట్టుపక్కల అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళటం లేదు. సిగ్గు సిగ్గుగా ఉంది. చూస్తాం తర్వాత ఏమవుతుందో. మార్పు ఎట్లా వస్తుందా రాదా? జై గురుదత్త, శ్రీ గురుదత్త.